ఓకేనా? ఈరోజు ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో వరదల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు లోనైంది మనందరికీ తెలిసిన విషయమే. దాదాపు నూట ముప్పై సంవత్సరాల ముందు ఎప్పుడో జరిగినంత పెద్ద ఎత్తున విజయవాడ సిటీ నీళ్లతో మునిగిపోవడము, ప్రజలకు ఉండడానికి ఇల్లు కానీ, తినడానికి తిండి కానీ, మంచి నీళ్లు కానీ లేకన్నా అతి ఘోరంగా ఇబ్బంది పడిన పరిస్థితులు మనం ఈ మధ్య చూసాము. అవన్నీ దృష్టిలో పెట్టుకొని అన్నమయ్య జిల్లా మదనపల్లిలో మదనపల్లి బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ తరపున, మా కార్మిక సంఘం తరపున వరద బాధితులకు సహాయం చేసే ఉద్దేశంతో సీఎం రిలీఫ్ ఫండ్కు ఒక రెండు లక్షల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కూడా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్కు ఈరోజు ఇచ్చి మానవతా దృక్పథంతో కార్మికులు కూడా ప్రజలకు అండగా ఉండామని తెలియజేయడానికి మేము ముందుండి మిగతా వాళ్ళకి కూడా ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఈ పని మంచి పని చే చేస్తున్నాము. కావున ఆంధ్రప్రదేశ్లో జరిగిన నష్టాన్ని ప్రతి ఒక్కరూ గమనించి మానవతా దృక్పథంతో మంచి ఉద్దేశంతో చేదోడు వాదోడుగా నిలిచి సాటి మనిషిని ఆదుకునే అవసరము ప్రతి ఒక్కరి మీద బాధ్యతగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.